సర్పంచ్ అభ్యర్థి రాధిక అశోక్ రెడ్డి గారు ఉన్నారు. మీరు కూడా చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తున్నారని చెప్పేసి కూడా చెప్పారు. రాజకీయాలు అవసరమా? ఎందుకు వస్తున్నట్టు రాజకీయాలకు అసలు?
రాజకీయము అంటే మేము మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసమే మేము రాజకీయంలోకి దిగాము.
అంటే ఇప్పటి వరకు అభివృద్ధి కాలేదంటారా గ్రామం?
అయ్యింది, ఇంకొంచెం మెరుగుపరచడానికి మా గ్రామాన్ని.
రేపు ఆ ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తా నమ్మకం మీకుందా?
ఉంది, నమ్మకం ఉంది కాబట్టి మేము.
ఇప్పుడు ఎక్కడైనా మహిళలు ఉంటే నామమాత్రంగానే ఉంటారు, తర్వాత భ- భర్తలేదే కదా.
గ్రామ సర్పంచ్గా గెలిస్తే మా గ్రామాన్ని పెద్ద ఎత్తున బాగా అభివృద్ధి పరుస్తాము.
సో మరి అశోక్ రెడ్డి దగ్గర పైసాను ఉండాలి, ఆయన మంచి చేస్తాడు, నలుగురిట్లో మంచి పేరు అని ఉండాలి.
నా దగ్గర మంచి పేరే ఉంది, మంచి చేస్తాడని పబ్లిక్ లో నమ్మకం ఉంది. పైసా పరంగా అంటే నా దగ్గర లేకపోవచ్చు.
సో వార్డ్ మెంబర్ గా సక్సెస్ అయ్యారు, సర్పంచ్ గా కూడా సక్సెస్ అవుతా అని చెప్పేసి
లేకుండా నా వార్డు కొరకు నేను అన్ని విధాలుగా డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, చేతనైన వరకు గిట్టంగా మేము వర్క్ చేసినాం.
రేపు సర్పంచ్ అయిన తర్వాత మీ విలాసాలు మీరు చూసుకుంటే ఇదే telangana Velugu ఛానల్ నుంచి ఇదే నాగులపల్లి వచ్చి నేను క్వశ్చన్
హండ్రెడ్ పర్సెంట్ వేయండి.
సిద్ధమా?
సిద్ధం, హండ్రెడ్ పర్సెంట్ సిద్ధం.
ప్రతి భర్త వెనుక స్త్రీ ఉంటది.
అవును,
మీ ఈ రోజు వారి క్యాండిడేట్ కాబట్టి ఆమె విజయం వెనుక మీరు ఉంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిస్తాము.
పూర్తి స్థాయిలో స్వేచ్ఛ
నమ్మకాన్ని నొమ్ము చేయకుండా నాకు ఇచ్చిన మాట ప్రకారం ముందరికెళ్తే నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతా, సక్సెస్ఫుల్గా చేస్తా ప్రతిదీ గిటంగా.
ఆయన ఉంటే మంచిగా ఉంటుంది సార్. ఇక brs నుంచి అన్ని పనులు ఇదివరకు దాకా మంచిగా అయినాయి. మన congress నుంచి అన్ని అన్ని వెనకబడిపోయినాయి.
సో మీ ఊర్లో రాధికా అశోక్ రెడ్డి అనే వాళ్ళు నిన్న నామినేషన్ వేసిండ్రు, ఎట్లుంటారు వాళ్ళు?
అవును, నాగులపల్లి గ్రామానికి సర్పంచ్గా చేద్దామని చెప్పి మేమందరం కలిసి మాట్లాడుకొని టీఆర్ఎస్ టీఆర్ఎస్ నుంచి మేము ఆమెను రాధికను నేను బలపరిచి నామినేషన్ వేయించాం.
నాకు నమ్మకం ఉండే కదా సార్ ఎంట తిరిగేది. ఇప్పుడు మేము ఓట్లు వేద్దాం అనుకున్నాం.
అంతేనా?
ఆ నమ్మకం ఉండే మాకు, నమ్మకంతోనే ఆమెను గెలిపిస్తాం అనుకుంటున్నాము. అందుకే మేము వెంట తిరిగి
ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే అభివృద్ధి మీకు కనిపిస్తుందో ఈ ఊర్లో ప్రతి రోడ్డు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సో గ్రేవ్ యార్డ్ కానీ, వాటర్ కనెక్షన్స్ కానీ, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే.
Welcome to Telangana Velugu, నేను మీ రాజు. ప్రస్తుతం మనం నాగులపల్లి గ్రామంలో మనతో పాటు సర్పంచ్ అభ్యర్థి రాధిక అశోక్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే.
నమస్తే.
సో మీ గురించి వస్తూ వస్తూ అడిగానమ్మా, కొంతమంది మీ గురించి చెప్పడం అనేది జరిగింది. వాళ్ళు ఏం చెప్పారు అనేది నేను తర్వాత చెప్తా. సో మీరు కూడా చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లోకి వస్తున్నారని చెప్పేసి కూడా చెప్పారు. ఎంఎస్సి వరకు చేసినట్లున్నారు, అండ్ గతంలో మీ వారు వార్డ్ మెంబర్గా కూడా చేశారు. సో మరి ఎంఎస్సి చేసి రాజకీయాలు అవసరమా? ఎందుకు వస్తున్నట్టు రాజకీయాలకు అసలు?
రాజకీయము అంటే మేము మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం కోసమే మేము రాజకీయంలోకి దిగాము.
ఓకే, అంటే ఇప్పటి వరకు అభివృద్ధి కాలేదంటారా గ్రామం?
అయ్యింది, ఇంకొంచెం మెరుగుపరచడానికి మా గ్రామాన్ని. ఇంకేంటంటే రోడ్లు సరిగ్గా లేవు, వీధి దీపాలు లేవు, నీటి సౌకర్యం లేదు. వీటన్నిటిని ఇంకా అభివృద్ధి పరచాలని మేము ఈ రాజకీయంలోకి దిగాము.
ఓకే, సో ప్రాబ్లమ్స్ ఏందనేది మీకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు మనం బయట చూసుకున్నట్టయితే మహిళలకు ఏం తెలియదు. యాక్చువల్లీ మీ భర్త వార్డు మెంబర్ కాబట్టి వారికి అంతో ఎంతో అవగాహన ఉంటుంది. ఇప్పుడు మీరు క్యాండిడేట్ కాబట్టి అవగాహన గురించి అంటే ప్రాబ్లమ్స్ గురించి మీకు తెలుసా?
తెలుసు.
తెలుసు. రేపు ఆ ప్రాబ్లమ్స్ ని ఫేస్ చేస్తా నమ్మకం మీకుందా?
ఉంది, నమ్మకం ఉంది కాబట్టి మేము ఈ ఎన్నికల్లో ముందు అడుగు వేసాం.
బరిలో దిగు. ఓకే, సో రేపు మీ సక్సెస్ ఏదున్నా మీ భర్త సపోర్ట్ ఉంటుంది అనుకోవచ్చా?
పక్కా ఉంటది, ఏదున్నా ఉంటది.
ఏదున్నా కూడా. ఓకే, అండ్ మీరు చదువుకున్న వ్యక్తి కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నా. ఇప్పుడు ఎక్కడైనా మహిళలు ఉంటే నామమాత్రంగానే ఉంటారు, తర్వాత భర్తలేదే కదా. సో రేపు నాడు ఏ విషయంలో అయినా సరే మీరు డేర్ డేర్గా ధైర్యంగా ముందడుగు వేస్తారు అనుకోవచ్చా?
ఆ ముందడుగు వేసాం, డేర్గా వేసి అన్ని విషయాలలోనూ మేము ముందుకు వచ్చేసి ఏ పనులైనా మా గ్రామానికి సహకారం చేస్తామని, మేము మా గ్రామ మెయిన్గా మా గ్రామం అభివృద్ధి కావాలని చెప్పేసి మేము గ్రామ సర్పంచ్గా గెలిస్తే మా గ్రామాన్ని పెద్ద ఎత్తున బాగా అభివృద్ధి పరుస్తాము.
సో కాన్ఫిడెన్స్ తోటి గ్రామ అభివృద్ధి కోసం మీరు రాజకీయాలకు రావడం అనేది జరిగింది. ఓకే, సో మీ వారేమంటారు అనేది వారి మాటలు తెలుసుకుందాం. అది మైక్ కంటిన్యూ ఉందా? సో అశోక్ అన్న నమస్తే.
నమస్తే అన్న.
సో ఎట్లున్నారన్న?
బాగున్నాము.
సో గతంలో వార్డ్ మెంబర్, ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థి, మీ మిస్సెస్.
అవును.
సో ఎట్లా అనిపిస్తుంది అన్న ఇప్పుడు పోటీ చేయడం?
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు రిజర్వేషన్లు కానీ అవి రావడం కొద్ది తక్కువ. సాధారణంగా ఇప్పుడు మా దగ్గర ఏమొచ్చింది, జనరల్ మహిళ వచ్చింది. ఆ విధంగా జనరల్ రాలేదు కాబట్టి జనరల్ మహిళ వచ్చింది కాబట్టి మా భార్య గిటంగా చదువుకున్న ఆమె. ఇంకోటి మామూలుగా సమాజంలో మామూలుగా జనాలకు ఏం అవసరము, పబ్లిక్లు మామూలుగా కనీస అవసరాలు ఏమేమి ఉంటాయి అవన్నీ మామూలుగా అవగాహన ఉంది, బయట తిరిగే శక్తి ఉంది కాబట్టి జనాలకు అన్ని విధాలుగా. గతంలో మేము వార్డ్ నెంబర్ చేసినప్పుడు గిటంగా ఊళ్ళో మామూలుగా డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ మా జీపీ ప్రేట్లో ఎంత సాధ్యమైతే అంతవరకు వర్కులు చేసినాం. అదేది మన హరితహార ప్రోగ్రాంలు చెట్ల నాటడం కానీ అలాంటివన్నీ చేసినాము. కొద్దిగా మామూలుగా అక్కడక్కడ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అవి ప్రతి ఊళ్ళోనూ ఉంటాయి.
అవును.
ఇక మాకు ఇప్పుడు యువతకు అవకాశాలు రావడం చాలా సహజం, అది గిటంగా తక్కువ శాతంలో వస్తాయి.
ఓకే.
ఇప్పుడు అవకాశం వచ్చింది. ఇక మా ఊరి ప్రజలు గిటంగా మమ్మల్ని ఆదరించి ఆశీర్వదిస్తే మేము గెలిస్తే గ్రామాన్ని మాతోని అయ్యే వరకు మా సాయశక్తుల కృషి చేసి అన్ని విధాలుగా ముందలుండి అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మా ఊరి ప్రజలందరికీ గిటంగా మరొకసారి చెప్తాను.
అశోక్ అన్న, ఇప్పుడు ఎవరైనా సరే ఇప్పుడు మీ ప్లేస్లో నేను వేరే వాళ్ళని ఇంటర్వ్యూ చేసినా కూడా నేను డెవలప్మెంట్ చేయడానికి వచ్చిన, ఊరిని సేవ చేయడానికి వచ్చిన, ఊరిని తీర్చిదిద్దుదామని వచ్చిన అని చెప్పేసి పెద్ద పెద్ద మాట మాట.
అవును, అభిమానం కానీ ఏదో ఒక విధంగా మా మీద ఆదరణ చూపిస్తారని నమ్మకం మాకున్నది.
ఓకే.
దాంతోనే మేము ఇప్పుడు ముందరికి అడుగు వేయడం జరిగింది.
సో అంటే ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకున్నారు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్గా మమ్మల్ని ఆదరిస్తారు, ఆశీర్వదిస్తారనే చెప్పేసి మేము ముందరికి వచ్చినాం ఇప్పుడు.
ఓకే. అండ్ ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు అంటే అన్న పైసలతో కూడుకున్న పనులు అని చెప్పేసి మనం జనరల్ గా చూస్తూనే ఉంటాం.
అవును అవును.
సో మరి అశోక్ రెడ్డి దగ్గర పైసా అని ఉండాలి, అండ్ మంచి చేస్తాడు, నలుగురిట్లో మంచి పేరు అని ఉండాలి. అశోక్ రెడ్డి దగ్గర ఏది ఉంది అనుకోవచ్చు ఇట్లా?
నా దగ్గర మంచి పేరే ఉంది, మంచి చేస్తాడని పబ్లిక్లో నమ్మకం ఉంది. పైసా పరంగా అంటే నా దగ్గర లేకపోవచ్చు, కానీ పబ్లిక్లో ఉన్న నమ్మకమే నన్ను గెలిపిస్తుందనే ధీమాతో ఈరోజు నేను ముందరికి వెళ్ళడానికి ముందుకు వచ్చిన.
ఒక్క విషయం చెప్తారా, ఈరోజు నాగులపల్లి గ్రామస్తులు అశోక్ రెడ్డి గారికి ఎందుకు ఓటేయాలని? ఒక్క విషయం.
ఎందుకు ఓట్ ఎందుకు ఓటేయాలంటే నా మీద ఉన్న నమ్మకం, నేను ప్రజలకు ఇచ్చిన మాట కానీ, నేను వర్క్ పని చేసి చూపిస్తాననే ధైర్యం కానీ నమ్మకం కానీ ఉంటే ఈరోజు నా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు, ఆదరిస్తారని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు నేను వస్తే రెండు మూడు ప్రాబ్లమ్స్ తెలిసినాయి అన్న, మీకు తెలుసా నాగులపల్లిలో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఏం సమస్యలు ఉన్నాయో?
ముఖ్యంగా ఏముంటుంది, శానిటైజేషన్ ఉంటుంది, తాగునీటి సమస్య ఉంటాయి. అంటే మా దగ్గర కొద్దిగా కొన్ని ప్రాంతాలకు తాగునీటి సమస్య, కొద్దిగా మిషన్ భగీరథ పైప్ లైన్ల ప్రాబ్లం గతంలో మేము వార్డ్ నెంబర్ ఉన్నప్పుడు గిటంగా ఫేస్ చేసినాము. కొన్ని ఇండ్లకు కొద్దిగా కనెక్షన్స్ లేవు, ఆ ప్రాంతాలకు మాత్రం మిషన్ భగీరథ వాటర్ ప్రాబ్లం కొన్ని ఉన్నాయి.
ఓకే
అవి ఒకటి మెయిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇక చిన్న చిన్న మామూలుగా డ్రైనేజెస్ కానీ అవి ఇవి కొన్ని ఉన్నాయి, వీధి దీపాల సమస్యలు కానీ అలాంటివి ఉన్నాయి. మామూలుగా మేజర్ ప్రాబ్లమ్స్ అంటే మా ఊర్లో కొద్దిగా అంతగా చెప్పుకోదగ్గ ఏం లేవు.
ఓకే.
ఇంచుమించు
సో ఒకవేళ ఏ చిన్న సమస్య వచ్చినా కూడా నిరంతరం ప్రజల లోపల ఉంటారా?
నిరంతరంగా హండ్రెడ్ పర్సెంట్గా మన మీద నమ్మకంతో ఓటు వేసి గెలిపించిన ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిరంతరం వాళ్ళకు అందుబాటులో ఉండి సేవ చేయడానికి మేము ముందర ఉంటామని చెప్పేసి చెప్తున్నాం.
అయితే అన్న ఇప్పుడు <clears throat> already మీరు చదువుకున్నారు, మీ మిస్సెస్ చదువుకున్నాయి. సో ఈ రాజకీయాలు అన్నప్పుడు మనకి కొన్ని తిట్లుంటాయి, ఆటుపోట్లు ఉంటాయి, గెలుపోటములు ఉంటాయి, ఇవన్నీ తెగించే వచ్చారు?
అన్నిటికీ తెగించే వచ్చాము. ఆల్రెడీ గతంలో గిటంగా మేము గ్రామ పంచాయతీలో ఉన్నాము, చూసినాము పబ్లిక్లో ఏముంటుంది. మనం మంచితనంతో ఉంటే పబ్లిక్ ఎప్పటికైనా గిటంగా మనల్ని మంచిగానే చూస్తారు. మన లోపల ఏమన్నా లోటుపాట్లు ఉంటే పబ్లిక్ ఎప్పటికైనా ఎత్తి చూపిస్తారు. అది హండ్రెడ్ పర్సెంట్ సహజం నేటి సమాజంలో.
ఓకే.
వంద మంది ఉన్నప్పుడు వంద మంది మనల్ని ఆదరించాలని లేదు, దాని లోపల ఒక డెబ్బై శాతం అన్న నన్ను ఆదరిస్తారనే నమ్మకంతో ఈరోజు నేను ముందడుగేసి ముందుకు రావడం జరిగింది.
అండ్ మీ ఊర్లో కొంతమంది డబ్బులు వేసిండ్రు, కొంతమంది డబ్బు లేని వాళ్ళు వేసిండ్రు, కొంతమంది మీలాంటి పేరున్న వాళ్ళు వేసిండ్రు. మరి రేపు డబ్బే పని చేస్తుంది అనుకోవచ్చా నాగులపల్లి గ్రామస్థ?
చెప్పలేము, అది నేటి సమాజంలో ఏది గిటంగా చెప్పలేము. అన్ని విధాలుగా డబ్బు పనిచేస్తుందనే చెప్పలేము. అంటే కొన్ని సందర్భాలలో డబ్బు పోయి పేరు గిటంగా రావచ్చు. మంచితనం అనేది ఎప్పటికీ గిట చెడిపోదనే నమ్మకంతో ఈరోజు నేను రాజకీయంలో ముందరికి రావడం జరిగింది.
సమ్ అశోక్ రెడ్డి మీద నమ్మకంతో రూపాయి ఇయ్యకపోయినా ఓ పది మంది నోట్లు వేసేటోళ్ళు ఉన్నారా?
వేస్తారు, పది మంది వేస్తారు. నన్ను నమ్ముకు నేను నమ్ముకున్న నా జనాలు నాకు వమ్ము చేయరని చెప్పేసి వాళ్ళ మీద నమ్మకం పెట్టుకొని ముందరకు పక్క
పక్క నాగులపల్లి గ్రామస్తుల మీద నమ్మకం ఉంది,
పక్క నమ్మకం ఉన్నందుకే ఈరోజు నేను ముందరకు గెలుస్తామని చూపి.
గెలుస్తారు.
కాన్ఫిడెన్స్ అయితే ఉంది.
కాన్ఫిడెన్స్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంది నాకు.
ఓకే.
అదే ధీమాతో ఈరోజు నేను ముందరికి వచ్చిన.
సో వార్డ్ మెంబర్గా సక్సెస్ అయ్యారు, సర్పంచ్గా కూడా సక్సెస్ అవుతా అని చెప్పేసి అనుకుంటున్నారు.
ఆ రోజు నన్ను ఏ నా వార్డు ప్రజలు ఎవరైతే ఆశీర్వదించిరో అంతవరకు వాళ్ళ ఆశీర్వాదం నేను ఒమ్ము చేయకుండా నా వార్డు వరకు నేను అన్ని విధాలుగా డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, శాతనైన వరకు గిట్టంగా మేము వర్క్ చేసినాం.
ఉమ్.
ఈరోజు నా ఊరి ప్రజలు గిట్ట నన్ను ఆశీర్వదిస్తే అదే విధంగా ఊరు లోపల ఏ సమస్యలున్నా ఏమున్నా గిట్టంగా ముందలుండి నడిపించి ముందుకెళ్తానని చెప్పి చెప్తున్నాను.
సో అన్న రేపు గెలిచిన తర్వాత, ఎందుకంటే ఇది ఆన్ రికార్డ్ అన్న, వీడియో అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది.
అవును అవును ఓకే ఓకే అడగండి.
ఈరోజు మీరు మాట ఇచ్చి, ఏంటంటే మనం ఇద్దరం పర్సనల్గా మాట ఇచ్చి తప్పనికే ఉండదు.
అవును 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 అవును
సో నాగులపల్లి గ్రామస్తులకి ఏం చేయబోతారు, ఏం ఒకవేళ మాట తప్పితే ఏంటనేది కూడా చెప్పండి అన్న.
మీకు అడగండి. మీ నాగులపల్లి ప్రజలకు నేను ముఖ్యంగా చెప్తున్నది ఒకటే, మీకేం సమస్యలు ఉన్నాయో నేను గెలిచిన తర్వాత మీరు చెయ్యపోతే గెలిపించి యువతకు అవకాశం ఇచ్చినాము, మీరు చేశారు, గ్రామాన్ని అభివృద్ధి బాటలో తీర్చిదిద్దుతారని నమ్మకంతో మేము మీకు ముందలుండి ఓటేపించినాం. ఓటేసి గెలిపిస్తే ఈరోజు మీరు మా నమ్మకాన్ని ఒమ్ము చేశారని నా ముందరకు వచ్చి అడగండి మీరు. అప్పుడు నేను ఏ సమస్య ఉన్నా గిట మీకు అందుబాటులో ఉండి మీ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా హండ్రెడ్ పర్సెంట్గా నేను సక్సెస్ అవుతానని నేను చెప్తున్నాను.
ఒకవేళ మీరు మాట తప్పి రేపు సర్పంచ్ అయిన తర్వాత మీ విలాసాలు మీరు చూసుకుంటే ఇదే telangana Velugu ఛానల్ నుంచి ఇదే నాగులపల్లి వచ్చి నేను క్వశ్చన్ వేస్తాను.
హండ్రెడ్ పర్సెంట్ వేయండి, సిద్ధం, హండ్రెడ్ పర్సెంట్ సిద్ధం.
సిద్ధమా?
విలాసాలు జల్సాలు రాజకీయాల కోసము ప్రజలను వాడుకునే తత్వం మనస్తత్వం నాదైతే కాదు.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ సేవాతత్వంతోనే ముందరికి వచ్చిన ముందరికే వెళ్తానని చెప్పి చెప్తున్నా.
ఏమో రేపు పదవి వచ్చిన తర్వాత పెద్ద పెద్ద కార్లు వచ్చేసి పక్కన వాళ్ళు ఎవరు కళ్ళకు కనపడకుండా అట్లాంటివి ఏమన్నా
లేదు లేదు లేదు, ఏముండదు అది. అట్లాంటిది అనేది ఆలోచన చేయదు. మనం ఎట్లా ఉన్నామో ఎంత ఒదిగినా ఒదిగి ఉండాలని చెప్పేసి ఒక సామెత ఉంది. మనం ఏదో సర్పంచ్ అయినామని చెప్పేసి అది ఏదో పెద్ద పొంగనాలు కొట్టనీకపోతే ఎవడు చేసేది ఏడో తొక్క కాల్చేది ఆడ కాలుస్తాడు. ఎందుకని మనం ఏం చేయాలనుకున్నా మనం ని నిజాయితీగా ఎప్పుడైనా మనిషి గుర్తుపెట్టుకున్నది ఒకటే, నీతో చేతనైతే అవతలోనికి సాయం చేయి, కానీ అవతలోని ముంచే ప్రయత్నం చేయకు నువ్వు.
ఆ సిద్ధాంతం పాటిస్తారా?
ఓ ఓటర్ అయినా సరే నేనైనా సరే హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నాకు నమ్మకం, నా మాట నాకు మాట ఇచ్చిన ఓటర్ నాకు ఓటేస్తే చాలు. నేను వాళ్ళ వాళ్ళ దగ్గర నేను మాట తీసుకున్నా ఇట్లనో నేను వాళ్ళకు మాట గిటంగా అదే విధంగా ఇస్తా. నేను గిటంగా మీ నమ్మకాన్ని ఒమ్ము చెయ్యను, మీ ఎంబడి ఉండి నేను నడిపిస్తానే లెక్క నాకు గిటంగా ఉంటుంది.
ఉమ్. అర్ధరాత్రి పన్నెండు గంటలకి
అర్ధరాత్రి పన్నెండు గంటల కానీ ఎనీ టైం ఎప్పుడు గిటంగా ఫోన్ చేసినా గిటంగా లిఫ్ట్ చేస్తా, ఎప్పుడు గిటంగా ప్రజలకు అందుబాటులోనే ఉంటా నేను.
సో మాట అయితే ఇస్తున్నారు.
ఇదే విషయం గత మేము వార్డ్ నెంబర్ ఉన్నప్పుడు గిటంగా ఫస్ట్ వార్డులో భారీ వర్షాలు అయితే అటు పక్కన ఒకటి మామూలుగా ఇట్లా బౌండరీ పెట్టేసేసి వస్తే పైనకెళ్ళి వరద వచ్చింది బాగా.
ఓకే.
ఫోన్ చేస్తే నేను పొద్దున నాకు ఐదున్నర ఆరు గంటలకు ఫోన్ చేస్తే అప్పటిదప్పుడు వచ్చేసేసి ఆడ నిలబడి జేసీబీలను పిలిపించి ఆ వాటర్ క్లియర్ చేసినాం. ఆ టైంలో అప్పుడున్న మా ప్రజెంట్ ఉన్న సర్పంచ్ గిట్ట అప్పుడు ఆయన అందుబాటులో లేకుండే లేకుంటే నాకు ఫోన్ చేసిర్రు.
ఓకే.
అయితే ఫస్ట్ వార్డు మేము ఫోర్త్ వార్డు నెంబర్ గతంలో, అప్పుడు గిటంగా మేము వెళ్ళి సొంతంగా ముందరికి వచ్చి అదంతా ఏముందని సమస్య అనేది చేసినాం.
ఉమ్.
అదేవిధంగా ఇప్పుడు గిటంగా ఎప్పుడైనా ప్రాబ్లం రావచ్చు, చెప్పలేము.
అవును.
ఏ సమస్య వచ్చినా గిటంగా అందుబాటులో ఉండి నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చేస్తా, సక్సెస్ఫుల్గా ముందరికి వెళ్తానని చెప్పి చెప్తున్నా.
సో మామూలుగా ప్రతి భర్త వెనుక స్త్రీ ఉంటది.
అవును,
మీ ఈరోజు వారి క్యాండిడేట్ కాబట్టి ఆమె విజయం వెనుక మీరు ఉంటారా?
హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిస్తాము, కట్టు బానిసం చెయ్యము.
పూర్తి స్థాయిలో స్వేచ్ఛనిస్తారా? హ్మ్.
ఏమున్నా గిటంగా వాళ్ళ స్వేచ్ఛ. ఇవాళ రేపు ఎవరెవరు ఎంప్లాయ్మెంట్ చదువుకున్న వాళ్ళు గతంలో తను ఎంప్లాయ్మెంట్ గిటంగా చేసింది, దాన్ని బయట తిరిగిన ప్రపంచం తెలుసు, అన్నీ తెలుసు ఆమెకు.
అవును. ఓకే.
ఇక ఆమెను మనం ఏం కట్టడి చేస్తాం, వాళ్ళకి తెలుసు. ఇప్పుడు నేటి సమాజంలో గిటంగా ఎట్లా ఉంది వ్యవస్థ అనేది తెలుసు, దాని ప్రకారం వాళ్ళు గిట్ట నడుచుకుంటూ పోతారు.
ఓకే అన్న. సో మొత్తం మాటలు అయితే కాన్ఫిడెన్స్ గా చెప్తున్నారు, పనులు కూడా రేపు కాన్ఫిడెన్స్ గా చేతల్లో చూపించకపోతే డెఫినెట్ గా ఇప్పుడు ఎంత కూల్ గా మాట్లాడుతున్నాను అప్పుడు అంతే వైలెంట్ గా మరి ఎక్కడున్నారు అశోక్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రశ్నించాల్సి వస్తుంది.
Okay okay ఓకే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మీకు ప్రెస్ వాళ్ళకు మీకు ఆ స్వేచ్ఛ ఉంది. మేము ఈరోజు ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నామో, రేపు ఒకవేళ పదవి వచ్చినా రాకపోయినా గిటంగా ప్రజలలోనే ఉంటాము.
ఉమ్.
ఇప్పుడు మా చిన్న ఏజ్, ఇప్పుడు కంటెస్టెడ్ చేస్తున్నాం, గెలుపోటములు సహజం.
అవును.
నేను గతంలో వార్డ్ మెంబర్గా పోటీ చేసినప్పుడు గిటంగా నేను నాలుగు ఓట్లతో ఓడిపోయినా.
ఓకే.
నేను అప్పుడు ఏం నిరుత్సాహపడలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం నేను కంటెస్ట్ చేసిన, నా ఎన్నుకున్న జనాలు నన్ను ముందలుకుండి ప్రోత్సహించి ప్రతి ఒక్కరు నా గెలుపు కృషి చేసినప్పుడు అంత భారీ ఎంత దగ్గర మెజార్టీని ఓడిపోయినానో మళ్ళీ తర్వాత అంత భారీ మెజార్టీతో గెలుపొందిన నేను.
ఓకే.
ఇప్పుడు గిటంగా నన్ను నమ్ముకున్న వాళ్ళు, నేను నమ్ముకున్న వాళ్ళు నా నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నాకు ఇచ్చిన మాట ప్రకారం ముందరకు వెళ్తే నేను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతా, సక్సెస్ఫుల్గా చేస్తా ప్రతిదీ గిటంగా.
ఓకే అన్న. అండ్ చాలా మంది గెలుస్తాం అన్న వరకు ఇప్పటి వరకు నాకు ఎంతో మంది ఇంటర్వ్యూలు ఇచ్చిండ్రు.
Okay okay
ఓడిపోయినా సరే ప్రజల లోపల ఉంటా అని చెప్పేసి మీరు ఒక్కరే చెప్పారు. ఆ విషయంలో మాత్రం అప్రిషియేట్ చేస్తున్నా.
okay thank you.
Definite గా నాగులపల్లి గ్రామ అభివృద్ధిలో మీ వంతు మీరు కృషి చేయాలి.
Okay compulsory.
రేపు గెలిచిన తర్వాత డెఫినెట్ గా మళ్ళీ ఆ రోజు కలిసే ప్రయత్నం చేస్తాను.
Okay thank you thank you thank you thank you.
Thank you అన్న. Thank you so much. Thank you Radhika garu. Right. So ఇది అశోక్ ఆ, రాధిక గారితో స్పెషల్ చిట్చాట్. మరో గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి telangana Velugu.